దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఓబులాపురం మైనింగ్ కేసులో ఈరోజు నాంపల్లి CBI కోర్టు సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. ఈ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి గాలి జనార్దన్ రెడ్డికి ఏడు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధిస్తూ ఇప్పుడు నాంపల్లి CBI కోర్టు తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశంలో అసలు ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఓబులాపురం మైనింగ్ కేసులో గాలి జనార్దన్ రెడ్డి గారికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ ఇప్పుడు నాంపల్లి CBI కోర్టు తీర్పునివ్వడం జరిగింది, తుది తీర్పు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
కృష్ణ గారు, మీరు అన్న మాటలోనే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిందన్నారు కదా. ఇందాకే కేసు తీర్పు బయటకు వచ్చి అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత గాలి జనార్దన్ రెడ్డి గారి వారి లాయర్ గారు మాట్లాడుతూ దీంట్లో సబ్జెక్ట్ ఏమీ లేదు, సబ్జెక్ట్ ఏమీ లేదు, కాకపోతే దీన్ని ఒక సంచలనం చేశారు కేసుని, అందుకనే ఇటువంటి తీర్పులు వస్తున్నాయనే విధంగా మాట్లాడాడు ఆయన. అంటే ఆయన ఆయన దృష్టిలో చాలా చిన్న విషయం కింద మాట్లాడాడు. సరే, అసలు విషయానికి వస్తే
అంటే ఆయన చెప్పిన దాని ప్రకారంగా ఈ కేసు ఈ కేసులో మ్యాటర్ వీక్ పబ్లిసిటీ పీక్ అంటారా
అన్నట్టుగా, అంతే తప్ప ఏమీ లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. సరే, వాళ్ళ లాయర్ కాబట్టి అలాగే మాట్లాడతాడు అనుకోండి. నేనేమంటున్నానంటే దాదాపు పదహారు సంవత్సరాల క్రితం స్టోరీ ఇది. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి అనుమతులు. ఇష్యూ ఏంటి, Obulapuram mining case mining company అనేటువంటి కంపెనీకి అక్కడ అనంతపురం జిల్లాలో కర్ణాటక బార్డర్లో ఓబులాపురం అని దాంతోపాటు ఇంకో రెండు గ్రామాలకు సంబంధించినటువంటి పరిధిలో ఇనుప ఖనిజం తవ్వడానికి అనుమతులు ఇచ్చారు. అయితే వీళ్ళు చేసింది పని ఏంటంటే వీళ్ళకి తీసుకున్న అనుమతులు కాకుండా పక్కన బార్డర్స్ కూడా కర్ణాటక బార్డర్స్లో కూడా లోపలికి వెళ్ళిపోయి మొత్తం ఖనిజాన్ని తవ్వేసినట్టుగా అభియోగం. అది దాదాపు ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారన్నది కేసు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐగా చెప్పారు, కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇచ్చారు. ఆ తర్వాత ఛార్జ్ షీట్లు వేయడం అయ్యేది దాదాపు రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు నుంచి మొదలైంది కేసు. పదకొండు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ మొన్న ఈ మధ్యకాలంలో వాళ్ళు కూడా సుప్రీంకోర్టుకి అయితే సుప్రీంకోర్టు కూడా ఏదైనా సరే మే ఆరు కల్లా క్లియర్ చేసేయండి దీన్ని అని చెప్పేసి అని ప్రొలాంగ్ చేయొద్దని చెప్తూ ఈరోజు తీర్పు తీర్పు వచ్చింది. ఈ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి రా రా మన ఏ వన్గా ఉంటే బి సి బివి శ్రీనివాసరెడ్డి అంటే గాలి జనార్దన్ రెడ్డి గారి బ్రదర్, ఆయన ఏ వన్, ఏ టూ ఏమో గాలి జనార్దన్ రెడ్డి గారు, ఏ త్రీ ఏమో రాజగోపాల్ గారు, ఏ ఫోర్ ఏమో మైనింగ్ కంపెనీకి ఇచ్చారు, ఏ సెవెన్ ఏమో అలీఖాన్. ఈ ఐదుగురికి దోషులుగా తేల్చింది. ఐదుగురిలో నలుగురికేమో ఏడు సంవత్సరాల జైలు శిక్షను, ఆ కంపెనీకేమో లక్ష రూపాయల ఫైను అనేది వేసి ఖరారు చేసింది ఈరోజు. దీంట్లోని ఏ ఫైవ్ ఉన్నటువంటి లింగారెడ్డి అన్న వ్యక్తి ఆల్రెడీ విచారణ దశలోనే చనిపోయాడు ఆయన.
అయితే ఏ సిక్స్గా ఉన్నటువంటి శ్రీలక్ష్మి ఉంది కదండి, ఐఏఎస్ శ్రీలక్ష్మి, ఆవిడకి రెండు వేల ఇరవై రెండులోనే డిశ్చార్జ్ చేశారు కాబట్టి కోర్టు ఆవిడ కూడా లేదు. అయితే దీంట్లో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు, అప్పటి మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, తర్వాత ఐఏఎస్ అధికారి రిటైర్డ్ అయిపోయాడు అనుకున్న కృపానందం గారు, వీళ్ళిద్దరిని నిర్దోషులుగా తేల్చింది. ఇది కేసు. అయితే చాలా విచిత్రంగా ఉంటుందండి కేసు. రాష్ట్ర సరిహద్దులు చెరిపేసి మరి తవ్వకాలు జరిగినప్పుడు ఆరోపణలు వచ్చినప్పుడు అసలు సరిహద్దులు ఏంటి అనే ఇష్యూ వచ్చింది. అప్పుడు ఈ సరిహద్దులు లెక్క తేల్చడానికి కొంత సమయం, కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. సరిహద్దులు లెక్క కూడా తేలిపోయిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చినప్పుడు సరిహద్దుల లెక్క గొడవలు అనేది తెలిసిపోయి క్లియర్ అయిపోయింది కదా, ఇంకా తవ్వుకోవచ్చు మళ్ళీని అని పర్మిషన్ కూడా ఇచ్చారు. సుప్రీంకోర్టుకి ఇచ్చారు. సుప్రీంకోర్టులో అమిస్క్యూరీ అన్నారు, అసలు ఏ విధంగా ఇస్తుంది గవర్నమెంట్ ఈ విధంగాను అనేటువంటి మాట అక్కడ సుప్రీంకోర్టులో లాయర్లు మాట్లాడారు. అసలు గవర్నమెంట్ ఏంది ఏ విధంగా ఇస్తుంది పర్మిషన్ కింద, ఆల్రెడీ కేసు రన్నింగ్లో ఉండగా అన్నారు. కనీసం ప్రభుత్వానికి సంబంధించిన లాయర్లు కూడా అటెండ్ అవ్వలేదు ఇంకా. అంటే అప్పట్లో ఏ విధంగా దోపిడీ జరిగింది అన్నదానికి విచిత్రం ఏంటంటే దాదాపు ఎనిమిది లక్షల టన్నులు అప్పట్లో సీజ్ చేశారు ఇనుప ఖనిజాన్ని. కాపలాకి ఎవరు పెట్టారు తెలుసండి? ఆ ఓబులాపురం కంపెనీ మైనింగ్ కంపెనీ సంబంధించినటువంటి సిబ్బందినే పెట్టారు.
ఓకే,
దొంగలకే చేతులకి తాళాలు ఇచ్చిన చూసారా, అలాగా సీజ్ చేసిన దాంట్లో లక్ష టన్నులు తరలించేశారు ఆల్రెడీ. అప్పట్లో సిబిఐ అధికారులు సీజ్ చేసినటువంటి ట్రక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీ స్క్రాప్ కింద అమ్మేశారు. మీకు విచిత్రం చూడండి, స్క్రాప్ కింద కూడా అమ్మేశారు. ఈ కేసులో ఆల్రెడీ గాలి జనార్దన్ రెడ్డి గారు మూడున్నర సంవత్సరాలు జైలు శిక్ష కూడా అనుభవించాడు. ఆయనకు కూడా కోర్టు అప్పట్లో మరి వీళ్ళందరినీ ప్రభావితం చూపిస్తాడు అని చెప్పేసి అనే ఉద్దేశంతో బళ్ళారి కానీ అనంతపురం, కడప వెళ్ళకూడదు అనేటువంటిది కూడా నిబంధనలు పెట్టారు. సరే, కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు మనవడు పుట్టాడు, నా కూతురికి బిడ్డ పుట్టాడు అని చెప్పేసి పర్మిషన్లు అడగడం, ఇవన్నీ చాలా చాలా వాదోపవాదాలు జరిగినాయి. దీని వెనకాల చాలామంది హస్తాలు ఉన్నట్టుగా తెలిసింది అప్పట్లో. చాలామంది ఏముందండి, మన ఆల్రెడీ ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళ హస్తాలన్నా కూడా ఉన్నాయని చెప్పేసి అని.
ఓకే,
అంటే బ్రాహ్మణి మైనింగ్ కంపెనీ ఉంది కదా, బ్రాహ్మణి మైనింగ్ కంపెనీకి ఈ ఓబులాపురం మైన్స్ కట్టబెట్టేలాగా అక్కడ క్యాప్టివ్ మైన్స్ అనే పదాన్ని చాలా తెలివిగా లేకుండా చేశారు అనేటువంటిది అసలు అపవాదు అప్పట్లో ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి గారి మీద ఉన్నది. క్యాప్టివ్ మైన్స్ అన్నది లేకుండా చేసిందని నైట్ నైట్ పర్మిషన్ ఇచ్చి సంతకం చేసింది మినిస్టర్గా సబితా ఇంద్రారెడ్డి గారని ఇంకొక అపవాదు. కాకపోతే వాళ్ళిద్దరి మీద సరైనటువంటి ఐఏఎస్ అధికారి కృపానందం గారి మీద సరైనటువంటి ఆధారాలు చూపించలేదు సిబిఐ అనే ఉద్దేశంతో వాళ్ళిద్దరిని నిర్దోషులుగా తేల్చేసింది.
ఓకే.
అంటే ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అని చెప్పేసి ప్రభుత్వ లెక్కల ప్రకారం, మామూలుగా అయితే కొన్ని వేల కోట్ల రూపాయలు దోపిడేది.
అంటే ఖనిజ సంపదని, ప్రజా సంపదని ఏ విధంగా అప్పట్లో ప్రభుత్వం ఏ విధంగా దోసింది, అప్పట్లో వాన్పిక్ కుంభకోణం కూడా ఆ టైంలోనే వచ్చింది. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారితో ఉన్నటువంటి పరిచయాలని, బంధుత్వాలని ఎన్నో రకాలుగా వాడుకుని ఇంతమంది వాన్పిక్ కుంభకోణం కావచ్చు, ఇది ఓబులాపురం మైన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మొత్తం ప్రజా సంపదని ఏ విధంగా దోచేసుకున్నారు అన్నదే పెద్ద ఉదాహరణ ఇది. అది చిన్న కేసుగా వాళ్ళ లాయర్ గారు చెప్తున్నాడు ఈ రోజున. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ మనుషులు కూడా కొంతమంది అంటారు, అరే మా జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కనీసం సెక్రటేరియట్లో కూడా అడుగు పెట్టలేదే, ఆయనకి సంబంధం ఏంటి, ఆయన మీద అన్నీ కూడా కక్ష ధోరణి చర్యలతో పెట్టినటువంటి కేసులని అంటారు. మరి దాదాపు నలభై ఐదు వేల కోట్లు ఎందుకు జప్తు చేశారంటే సమాధానం చెప్పరు. నేను అంటుంది ఒక సుదీర్ఘమైనటువంటి పద పదమూడు పద్నాలుగు సంవత్సరాలు అయిపోతుంది కదా, ఇప్పటికైనా ఇది అంటే దీంతో పులి స్టాప్ పడిందా అంటే లేదు, కామాయే కామాయే.
అవును.
ఎందుకంటే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధించింది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజుకి వాళ్ళని చర్లపల్లికో లేదా చంచలగూడగా తీసుకెళ్తారు పోలీసులు. మధ్యలో పోలీసులు మన ఆసుపత్రికి కూడా తరలించి ఈ మధ్యలో ఆయనకి గుండెపోటు లాంటి ఏమైనా వస్తే హాస్పిటల్లో పెడతారు, రకరకాలుగా ఉంటాయి. రేపు పొద్దున ఎలాగా హైకోర్టుకి వెళ్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. హైకోర్టుకి వెళ్తారు తర్వాత సుప్రీంకోర్టు, ఆ తర్వాత ఎప్పుడు తేలుతుందో. నేనేమనుకున్నానంటే కాకపోతే ఈ కేసు తదనంతరం అదే సిబిఐ కోర్టు, నాంపల్లి సిబిఐ కోర్టులో ఉన్నటువంటి పెద్ద కేసు ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆర్థిక నేరాల కేసులు. ఆల్రెడీ పన్నెండు సంవత్సరాలు బట్టి ఆయన బెయిల్ మీద తిరుగుతున్నాడు.
అవును.
ప్రజాప్రతినిధి మీద కేసులు సంవత్సరాలు తేల్చాలని చెప్పి పైనుంచి సుప్రీంకోర్టు కూడా చెప్తాం, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కూడా. ఇంకా నెక్స్ట్ లైన్లో ఉన్న వ్యక్తి ఎవరు అంటే గాలి జనార్దన్ రెడ్డి గారికి నెక్స్ట్ ఉన్నది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన కేసు రెడీగా ఉంది. అంటే కృష్ణ గారు నేనేమంటున్నానంటే ఈ కేసు ఒక ఉదాహరణ, ప్రజా సంపదని దోచేసి కూడా దాన్ని ఏ విధంగా కప్పిపుచ్చుకోవడానికి చేసినటువంటి ప్రయత్నాలు వివిధ రాజకీయ పార్టీలు మారాడైనా గాలి జనార్దన్ రెడ్డి గారు. కర్ణాటకలో ఆల్రెడీ రకరకాల పార్టీలు మారాడు, పార్టీ పెట్టాడు కొన్నాళ్ళు, పార్టీ పెట్టాడు, తర్వాత పార్టీలు మారాడు.
ఎగ్జాక్ట్లీ
ఆయన విలాసవంతమైన జీవితం అంతా మనకు తెలుసు, బంగారు సింహాసనాలు, సొంత హెలికాప్టర్లు, సొంత ఫ్లైట్లు, విలాసవంతమైన జీవితం అంతా గడిపాడు. ఆయన ఇప్పుడు కోర్టులో ఏమని మాట్లాడుతున్నాడు తెలుసండి, అతను ఇందాక కోర్టుకు హాజరయ్యాడు, నాకు ఆరోగ్యం బాగోలేదు, నేను ఎంతోమంది ప్రజాసేవ చేశాను, నా కింద కొన్ని వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, నేను ఆల్రెడీ మూడున్నర సంవత్సరాలు జైలు జీవితం కూడా అనుభవించాను కాబట్టి నా ప్రజాసేవను గుర్తించి నాకు శిక్ష కాలాన్ని తగ్గించమని కూడా కోర్టులో అడిగాడు. కోర్టు ఏం చూడలేదు, ఏడు సంవత్సరాలు వేసిందనుకోండి. నేను అంటుంది వేల కోట్లు ప్రజాధనాన్ని దోసేసి వీళ్ళకి వీళ్ళు ఇచ్చేటువంటి ఉద్యోగస్తులకి జీతాలు వేయని ప్రజాసేవ ఇప్పుడు గుర్తుకొస్తుందన్నమాట. నేనేమంటున్నానంటే ఖచ్చితంగా కఠినటువంటి శిక్షలు విధించాలి. ప్రజాధనం అది, ప్రజా సొమ్ము. ఎందుకంటే అది మైన్స్ అనో లేకపోతే ఇసుకనో లేకపోతే ఇంకొకటనో ఇంకొకటో ఇంకొకటనే కాదు కదా, ఏదైనా ప్రజాసొమ్ము, ప్రజాధనం.
అవును.
అంత ప్రజాధనాన్ని దోచుకేసిన తర్వాత పబ్లిక్గా తిరుగుతూ వీళ్ళు రాజకీయ పార్టీలు మారుతా వివిధ పదవులు కూడా అనుభవిస్తున్నారు అంటే మనం ఎక్కడున్నాం?
ఇదే క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఎప్పటికైనా చాలా లేట్ అనుకున్నా ఒక తీర్పు అంటే వచ్చింది. ఈ తీర్పు కూడా కామాయే, ఫుల్ స్టాప్ కాదు. రేపు పొద్దున హైకోర్టుకి వెళ్తారు, మరి హైకోర్టులో ఎటువంటి తీర్పు వస్తుందో తెలియదు. అక్కడ ఏమన్నా కూడా ఇదే తీర్పు వచ్చితే మళ్ళీ సుప్రీంకోర్టుకి గడప దొక్కుతారు. ఆ తర్వాత ఎన్ని సంవత్సరాలకు పూర్తి స్థాయిలో ఫుల్ స్టాప్ పడుతుంది అన్నది దేవుడి కెరక.
Okay okay sir, thank you so much అండి.